ఏపీ ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడే ఎలక్షన్ మేనిఫెస్టో ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి అత్యంత ఆతురతగా చూస్తూ ఉన్నారు సో ఇప్పుడున్న ప్రభుత్వం పైన కొన్ని చిన్న చిన్న ప్రశ్నలు ఉన్నాయి మేడం దాని గురించి అడుగుతాను మీ ఒపీనియన్ చెప్పండి పాయింట్ నెంబర్ వన్ సీఎం జగన్ ఒక పక్క అన్ని పార్టీలు కూడా మరో పక్క దీన్ని మీరు ఎలా భావిస్తున్నారు సీఎం జగన్ గారే వస్తారు మళ్ళా ఆయన పాలన కూడా చాలా బాగుంది ఆయన పాలనలో చాలా మధ్యతరగతి కుటుంబాలు కానీ పేదరికం గుండె కుటుంబాలు కానీ చాలా అభివృద్ధిలోకి వస్తున్నాయి మళ్ళా చదువు విషయంలో కూడా అభివృద్ధిలోకి వస్తున్నారు మళ్ళా కూడా సీఎం జగన్ గారే వస్తారు అంటే అంటే జగన్ గారిని ఎలా ఓడించాలా అని అని చూస్తున్నారు కానీ ఎట్టి విధంగా కూడా జగన్ గారిని ఓడించలేరు మేడం సీఎం జగన్ ఎప్పుడు కూడా పేదలకు పెత్తందారుల మధ్య జరుగుతున్న వారిలో నేను ఎప్పుడు పేదల వైపే ఉంటానని చెప్పడం జరిగింది ఈ టూడి ఈ టీడీపీ మటుకు కుట్రకోణం చేసి వీళ్ళందరినీ విచ్ఛిన్నం చేసి ఆయన గద్దెతింపాలని చూస్తుంది ఈ చర్యలు ఎలా చూడాలి అంటే ఒక్కొక్క పవన్ కళ్యాణ్ కానివ్వండి ఒక్కొక్క టీడీపీ లోకేష్ కానివ్వండి చంద్రబాబు నాయుడు ఉమ్మడి కూడా దాని గురించి కలుస్తున్నారు కదా దానివల్ల ఎఫెక్ట్ ఏమన్నా

ఇటు పక్క చూసుకుంటే చంద్రబాబు నాయుడుతో నడుస్తున్నారని విశ్వసనీయ వర్గాల నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది ఒకవేళ ఆవిడ కనుక ఇటు వైపు వస్తే చంద్రబాబు నాయుడు జగన్ ఏదైనా నష్టం జరిగే జరగదు జగన్ గారే వస్తారు మళ్ళీ ఓకే మేడం జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఈ నవరత్నాల పథకాల్లో ఎక్కువ శాతం ఈ ప్రభుత్వంలోనే ఈయన చెప్పిన మేనిఫెస్టో ప్రకారమే ముందు ప్రభుత్వాలతో సంక్షేమ పథకాలతో పోల్చుకుంటే పేద బడుగు బలహీన వర్గాలు లబ్ధి పొందామంటున్నారు ఈ ఇవి ఎలా ఉన్నాయి మీ అవగాహన ప్రకారం ఎంతవరకు రీచ్ అయింది చాలా వరకు చాలా వరకు చాలా మందికి ఉపయోగపడినాయి చాలా వరకు సక్సెస్ అయినాయి కూడా ఇవి ఇంతకుముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా చాలా తేడా ఉంది చాలా డిఫరెంట్ ఉంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు కూడా అన్ని విషయాల్లో మెరుగు పథకాలు కూడా అందరికీ కూడా అందుతున్నాయి జగన్ గారు పాలనలో లబ్ధి పొందన కుటుంబం అంటూ లేదు మనిషి కూడా లేరు మేడం మరి చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే విద్యా వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఈ స్కూలింగ్ టీచింగ్ విధానం మారింది ఏదైతే ఉందో మోడ్రన్ పద్ధతుల్లో నేర్పడం జరుగుతుంది డిజిటల్ క్లాసెస్ వచ్చేసినాయి కాంపిటీషన్ ఉన్న ప్రతి ఎగ్జామ్కి ప్రిపేర్ చేయడం జరుగుతుంది రెండవది ఈ స్కూల్స్ కూడా కార్పొరేట్ స్కూల్స్కి తలదన్నే విధంగా టీచింగ్ మొదలు పెట్టాయి దీన్ని ఎలా చూసుకోవాలి చాలా గర్వంగా చూసుకోవాలి ఏదైనా సరే ఎందుకంటే స్కూల్స్ ఇదివరకు స్కూల్స్ చాలా ఇదిగా ఉండాయి కానీ ఇప్పుడు చాలా అభివృద్ధి పరంగా ఉన్నాయి చాలా సక్సెస్ కూడా అయ్యే విధంగా కూడా ఉన్నాయి ఓకే చాలా గర్వంగా చూసుకోవాలి నలభై సంవత్సరాల అనుభవం ఉంది నేను విజనరీ లీడర్ నుంచి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నారు మరి సింగిల్ గా రావచ్చుగా మేడం అంటే ఓడిపోతానేమో గెలవనేమో అనే భయంతో ఆయన అలాగా వేరే ఎదుటి వాళ్ళని తోడు తీసుకుని వస్తున్నారు జగన్ గారు మాత్రం గెలుస్తారు కాబట్టి ఆయన ఒంటరిగానే వస్తున్నారు సో ఎంతమంది వచ్చినా సరే జగన్ గారే మళ్ళీ వస్తారు చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు నాయుడు గారు రావడం జరిగింది ఆయన కొన్ని మేనిఫెస్టోలు సంక్షేమ పథకాలు చెప్పడం జరిగింది అవి ఎంతవరకు లబ్ధి చేయకూడలేదని ప్రజలు అంటున్నారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జగన్ గారు చెప్పిన ఈ నూటికి నూరు శాతం కాకపోయినా తొంభై ఐదు శాతం నెరవేరినాయి అంట మేము వాలంటీ మేము వాలంటీర్స్ కాబట్టి నూటికి నూరు శాతం కూడా సక్సెస్ అయినాయి ఓకే మేడం ప్రజల స్పందన ఎలా ఉంది పొద్దున్నే మీరు ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉండి వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే విధానం కానివ్వండి ఇవన్నీ చూసుకున్నట్లయితే కోడి కోయకు ముందే మీరే ముందు లేసి వాళ్ళకి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది రెండోది కరోనాలో చూసుకుంటే మీరు తప్ప ఇంకెవరు ముందుకు రాలేదు అప్పుడు కూడా మీకు ఆల్రెడీ సన్మానం కూడా చేయడం జరిగింది ఏదైతే ఉందో ఇవన్నీ చూసుకుంటే మీరు ఇంత నమ్మి ముందుకు వెళ్ళడానికి కారణాలు ఏంటి మీరు నమ్మకం అంటే ప్రజల్లో కూడా స్పందన బాగుంది ఓకే ఎందుకంటే చాలా వరకు కూడా ప్రజలు దాని ఏమంటారు అభివృద్ధి పరంగా కానీ ఏదైనా సరే ప్రజలు బాగుంటున్నారు ఈ ప్రభుత్వంలో దానివల్ల కొంచెం ప్రజల స్పందన కూడా బాగుంది జగన్ గారే మళ్ళీ వస్తారు సీఎంగా ఈ ఇప్పుడు ఈ పథకాలు అందించడం కానీ ఈ ప్రభుత్వంలో ఇలా చేయడం వాలంటీర్స్గా అది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేమైతే ఈ విధంగా చేయడం అనేది ప్రజలకి ఇలాగా సేవ చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేది జగన్ గారి నినాదం ఈ పరంగా చూసుకుంటే సుమారు ఎన్ని రావచ్చు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్ ఫైవే మళ్ళీ మళ్ళీ సీఎం జగన్ గారే